Welcome to K24NEWS. జగిత్యాల జిల్లా రాజకీయాల్లో ప్రముఖంగా నిలిచిన బీజేపీ నాయకుడు జిల్లా అధ్యక్షుడు రాచకొండ యాదగిరి బాబుతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై ఫేస్ టు ఫేస్ మా reporter Shekhar. Watch this news.
నాకు విషయం చెప్పినందుకు మీ యొక్క టీవీ ఛానల్కు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పట్టభద్రుల ఎలక్షన్లో మీరు ఈ జిల్లాలో ఎంత మెజారిటీ తీసుకురాబోతున్నారు?
ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్లో మా ఎంపీ గారు అన్న అరవింద్ ధర్మపురి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో మేము మా జగిత్యాల జిల్లా పార్లమెంట్, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తంలో కూడా మా యొక్క కార్యకర్తలు ప్రతి ఓటర్ టు ఓటర్ను కలుస్తున్నారు. మేము మా సిస్టమ్ ప్రకారంగా 25 మందికి ఒక ఇన్ఛార్జ్ పెట్టుకున్నాం, 25 ప్రభారులను మేము పెట్టుకున్నాం, వాళ్ళతో కూడా మీటింగ్లు చేస్తున్నాము. ఓటర్ ద్వారా, ప్రతి ఓటర్ ద్వారా మా యొక్క ఈ యొక్క ఎమ్మెల్సీకి సంబంధించిన వ్యవస్థ కార్యక్రమం కానీ వారికి ఓటు వేయమని చెప్పి మా వాళ్ళు ప్రతి ఓటర్ను కలుస్తున్నారు. మేము ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏదైతే ఎలక్షన్ ఉందో ఈ మొత్తం కాన్స్టిట్యున్సీలలో పట్టభద్రుల కాన్స్టిట్యున్సీలలో మొత్తంలో కూడా అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో జగిత్యాల జిల్లా నిజామాబాద్ నియోజకవర్గం అతి పెద్ద మెజార్టీ ఇస్తామని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు పట్టభద్రుల ఎలక్షన్లో మీరు జగిత్యాల జిల్లాలో ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు? మీరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి.
తప్పకుండా ఎదుటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకంటే మేము అతిపెద్ద మెజార్టీ ఇస్తామని మేము తెలియజేస్తున్నాం.
మీరు మన జగిత్యాల జిల్లాలో ఎన్ని వేల మెజారిటీ ఇవ్వగలుగుతారు?
తప్పకుండా మేము చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. ఈ పట్టభద్రుల ఎలక్షన్ గురించి, టీచర్స్ ఎలక్షన్ గురించి, వీళ్ళ గురించి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. మేము అతిపెద్ద మెజార్టీ ఇస్తామని మేము అనుకుంటున్నాం తప్పకుండా.
అంజిరెడ్డి గారు మినిమం మన జగిత్యాల జిల్లాలో అంజిరెడ్డి గారికి వచ్చే మెజారిటీ
దాదాపు బ్రదర్ కంపల్సరీ మెజార్టీ.
ఓకే, టీచర్స్కి కానీ అడ్వకేట్స్కి కానీ ఇతర ఇతర ఉన్న మన గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
టీచర్స్ మీరు అందరు తెలుసు, టీచర్స్ గురించి మా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు సపోర్ట్ చేసింది. అది డిఏ కావచ్చు, ఇంకా వేరే వేరే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ గురించి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ వారి కోసం పోట్లాడింది. మీరు అందరు గ్రాడ్యుయేట్స్ అర్థం చేసుకోవాలా. ఇంకొకటి, ధర్మం కోసము, దేశం కోసము ప్రతి గ్రాడ్యుయేట్స్కు తెలుసు, టీచర్స్ తెలుసు. టీచర్స్ అంటే ప్రతి టీచర్ చేయబట్టి ఇలా అందరు కలెక్టర్లు అయిండ్రు, ఎస్పీలు అయిండ్రు, ప్రతి మంచి మంచి ఉద్యోగాలు ఉన్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ. టీచర్లనే మనం గురువుగా భావిస్తాము. టీచర్లు చేయబట్టి ఇలా అందరు ఈ విధంగా డెవలప్ అయింది. టీచర్లకు అందరు గుర్తు, దేశం ఎటు పోతుంది, దేశం ఏం చేస్తుంది, భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అనే విషయం టీచర్లకు గుర్తు, ప్రతి చదువుకున్న వ్యక్తి గుర్తు, ప్రతి గ్రాడ్యుయేట్ గుర్తు. ధర్మం కోసం ఓటేయండి, దేశం కోసం ఓటేయండి. అరవింద్ గారి నాయకత్వం కోసం మీరు ఖచ్చితంగా ఓటేసి అతిపెద్ద మెజార్టీ మన జగిత్యాల జిల్లాలో ఇవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన స్టేట్ అధ్యక్షుడు మన ఎవరైతే కిషన్ రెడ్డి గారు ఉన్నారో వారి ఆధ్వర్యం మేము పనిచేస్తున్నాము. వారి నాయకత్వం వర్ధిల్లాలి, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతాకి జై.
ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి, మీ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, వీరిలో ఉన్న వ్యత్యాసాలు ఏమిటి మీకు?
ఇప్పుడు ఆ నరేందర్ రెడ్డి గురించి మీకు అందరికీ తెలుసు, నేను వారి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. మా ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వారు వాళ్ళ ఆరి కాన్ఫరెన్స్లో కానీ ఇంకా ఉన్న ఏరియాలో కానీ అతిపెద్ద సోషల్ సర్వీస్ చేస్తున్నాడు, అతిపెద్ద అందరికి హెల్ప్ చేస్తున్నాడు. వారికి ట్రస్ట్ పెట్టి పెద్ద మొత్తంలో హెల్ప్ చేస్తున్నాడు అని మీ అందరికీ తెలుసు. కాబట్టి వేరుల గురించి కంపేర్ అవసరం లేదు. మా అభ్యర్థి మంచిగా సోషల్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి మేము అతిపెద్ద మెజార్టీతో గెలుస్తాం. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో, జగిత్యాల జిల్లాల, నిజామాబాద్ జిల్లాలో అరవింద్ ధర్మపురి గారి ఆధ్వర్యంలో మేము అతిపెద్ద మెజార్టీ ఇస్తామని, అతిపెద్ద మెజార్టీ ఇస్తున్నాము మీకు మేము తెలియజేస్తున్నాము. తప్పకుండా మొత్తం ఈ ఎమ్మెల్సీ టోటల్ కాన్స్టిట్యున్సీలో మా నిజామాబాద్ పార్లమెంట్, జగిత్యాల జిల్లా మేము అతిపెద్ద మెజార్టీ అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో మేము ఇస్తున్నాం తప్పకుండా.
ఇప్పుడు మనకు మన నిజామాబాద్ జిల్లా కానీ మన జగిత్యాల జిల్లాలో కానీ ధర్మపురి అరవింద్ గారు ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డు తీసుకొచ్చాడు. అంతేకాకుండా ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీరు ఉపాధ్యాయులకు కానీ అడ్వకేట్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ మీరు ఇచ్చే హామీ ఏంటి?
మా నాయకుడు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు మా అరవింద్ ధర్మపురి గారు. పసుపు బోర్డు మాట ఇచ్చిండు అన్నగారు. అన్నగారికి సెంట్రల్ మంత్రి ఇస్తంటే కూడా తీసుకోకుండా దాన్ని రిజెక్ట్ చేస్తూ నాకు పసుపు బోర్డు కావాలని మన సెంట్రల్ మా నాయకులతోటి మాట్లాడి ప్రధాని నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ వచ్చినప్పుడు తన నేషనల్ టర్మరిక్ బోర్డు ప్రకటించిపోయింది. ఆ ఘనత మా అరవింద్ ధర్మపురి గారు.
ఇవాళ పసుపు రేట్లు మీరు 20 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద ఉన్న రేట్లకు ఇప్పటి రేట్లకు మీరు కంపేర్ చేసుకోవచ్చు. మా పార్టీ, మా నాయకుడు ఏదైతే మాటిస్తాడో అది తప్పకుండా చేసి చూపెడతాము. దానికి నిదర్శనం అన్న ధర్మపురి అరవింద్ గారు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మా పసుపు బోర్డు ఏదైతే నిజామాబాద్లో ప్రకటించిండో, నిజామాబాద్లో పసుపు బోర్డు అయిందో, దానికి కూడా మా రైతు నాయకుడు పల్లె గంగారెడ్డి గారు, అంకాపూర్ నివాసుడు, అతన్ని కూడా పసుపు బోర్డు చైర్మన్ చేసిన దానికి అరవింద్ అన్నకు మేము ధన్యవాదాలు. మా ఏరియా ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మా అభ్యర్థిని గెలిపిస్తే పట్టభద్రుల గురించి ఎమ్మెల్సీ ఎక్కడైతే ఉన్నదో ఎమ్మెల్సీల వారి యొక్క ప్రశ్నించే గొంతు వినిపిస్తుంది. మనందరికి కూడా, పట్టభద్రులందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఆయన మాట్లాడతాడు. మా ధర్మం కోసము, న్యాయం కోసము భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి. మేము ఎప్పుడు కూడా సదా మీ సేవలో ఉంటాం. నేను భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షునిగా మీకు నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా, ప్రత్యేకంగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.